Hi hello welcome back to my channel SOUNDARYA VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది నా birthday vlog అనమాట. చిన్నగా సింపుల్గా చిన్న కేక్ తెచ్చి కట్ చేసాము. ఇది నైట్ తెచ్చారనమాట కేకు, నైట్ కట్ చేయడానికని తెచ్చారు ట్వెల్వ్ ఓ క్లాక్ అలాగా. నేను ఇప్పుడేం అవసరం లేదులేమ్మా, పనుకోండి, రేపు కట్ చేసుకుందాంలే అని చెప్పాను. అందుకని ఇంకా వాళ్ళు పనుకున్నారు. ఇంకా వీళ్ళు పక్క రోజు, ఇంకా నా బర్త్డే రోజు మార్నింగ్ ఈవినింగ్ కట్ చేశాను అనమాట. వీళ్ళు స్కూల్ నుంచి వచ్చాక కట్ చేసాము. మామూలుగా అయితే నేను ఆర్ దీపము ఆర్పు ఆర్పకూడదు అంటారు. నేను ఈ మధ్య తేవట్లేదు క్యాండిల్స్, బర్త్డే పిల్లల బర్త్డే అప్పుడు కూడా మ్యాజిక్ క్యాండిల్స్. మామూలుగా మనకి ఇవి వస్తాయి చూడండి, స్టిక్ లాగా వస్తాయి చూడండి, అవి అవి ఒక్కటే మామూలు వాళ్ళు ఇస్తారు కదా, మన కేక్తో ఇస్తారు వాళ్ళు, అదే తెస్తున్నాం. వీళ్ళు పిల్లలకు తెలియక అది పెట్టారనమాట. పిల్లలు నాకు తెలియకుండా సర్ప్రైజ్గా వాళ్ళ డాడీ చేత అన్నీ బుక్ చేపించేసుకొని అందులో మీషోలో, నా దాంట్లో మీషో డిలీట్ చేసేసారనమాట. నేను చూస్తానని నిన్న నేను దేనికో మీషో ఓపెన్ చేస్తుంటే నా దాంట్లో యాప్ లేదు, అన్ఇన్స్టాల్ చేసేసారు. ఇంకా తెప్పించేసుకొని వాళ్ళ డాడీ చేత అమౌంట్ కట్టించుకొని తెచ్చి వాళ్ళే గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేయించుకోవచ్చు, అదే కవర్ తెచ్చి ప్యాక్ చేశారనమాట.
ఇది ఫుల్ వీడియో ఇది. ఓకే, కట్ చేసేసాను. ఫస్ట్ ఫస్ట్ దీన్ని ఓపెన్ చేయాలా?
అది ఆన్లో ఉందా?
దీన్ని దీంతో ఓపెన్ చేయాలా కదా?
ఆన్లో ఉంది అక్కడ.
అవును అవును అవును. Then నేను సరిగ్గా పెట్టు, అరేంజ్ చేయి సరిగ్గా దాన్ని.
ఏదైనా మాట్లాడమా.
బాగున్నాయి గిఫ్ట్, బాగున్నాయి. వాళ్ళే పెట్టుకుంటారు, పెద్ద ఇంట్రెస్ట్ ఉండదులే, మీకే పెడుతుంటాను ఇవి.
పెట్టుకుంటా.
అంటది, పెట్టుకుంటుంది.
కొంచెం పైకి పెట్టుకోవచ్చు కదా.
నాకు ఓపెన్ చేయాలనిపిస్తుంది.
ఓకే, నెక్స్ట్ గిఫ్ట్. అదేం గిఫ్ట్?
ఇది అది.
ఓకే, అది స్మాల్ గిఫ్టా?
అవి ఇంకో బి ఇయర్ రింగ్స్ ఇవే ఇంకో జత.
ఆల్రెడీ ఒకటి ఇచ్చాం, అది బయట నుంచి తెచ్చామని చెప్తాం లేమ్మా.
మొత్తం మీషోనే.
ఎప్పుడు చేశారు ఇవన్నీ?
ఓ my God, చాలా రోజులు.
అది నా బర్త్డే కన్నా ముందే అనుకున్నా నేను ఇవన్నీ.
Teddy bear
Teddy bear ear rings
బాగున్నాయి,
ఈ మమ్మీ పెట్టుకుంటుంది, కన్ఫామ్గా పెట్టుకుంటుంది.
బాగుంది.
ఓకే, పక్కన పెట్టేసి. మమ్మీకి ఎంత ఇష్టం ఉన్నా రాదంటావా రియాక్షన్?
అది అస్సలు రాదు.
వస్తుంది చెప్పాక దేవుళ్ళు ఎందుకు పెట్టారు?
నీకు ఇష్టమైన దేవుడు మా
అనుకున్న రాదు, అది రాదు.
బాగుంది.
ఇయర్ రింగ్స్ చూలే, ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఎంత పడ్డాయి?
అవి ఫోర్ హండ్రెడ్ అండ్ సంథింగ్ ఎంతో పడింది.
ఫోర్ ట్వంటీ త్రీ ఎంత పడింది. కన్నా ఇవే బాగా నచ్చి ఇయర్ రింగ్స్.
పెడతానులే. చూసా.
నువ్వు కొంచెం పైకి పెట్టుకుంటే నీ ఫేస్ నీట్గా కనిపిస్తుంది. అలా పెట్టుకో, అలా పెట్టుకో. శారీస్ మీద బాగుంటుంది.
శారీస్ పైకి బాగుంటుంది ఇది. ఇటు సైడ్ ఓపెన్ చేస్తున్నాను.
ఇవన్నమాట వాళ్ళు ఇచ్చిన చిన్న చిన్న గిఫ్ట్స్ అయ్యి వాళ్ళకే పెడుతుంటాను నేను, నేను పెద్దగా పెట్టుకునేవి. ఇంకా అవన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా నైట్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము.
మేఘన.
ఇది మేఘనా బిర్యానీ అంట. బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది, క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారనమాట. ఇంతేనండి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.